మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు, కాలుష్యం, ఏ జబ్బుకైనా ఇవే కదా ప్రధాన కారణం. చీర్స్ కొట్టడం, పొగ తాగడం ఇప్పుడు ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇక గుట్కాలు, జర్దాలు జిందగీలో భాగమైపోతున్నాయి. సేమ్ టైం ఈ బ్యాడ్ హ్యాబిట్స్ లేని వారిని కూడా క్యాన్సర్ కబళించేస్తోంది. ఆడ మగ, చిన్న పెద్ద తేడా లేకుండా రాకాసిలా పీడిస్తోంది మహమ్మారి. మరీ ముఖ్యంగా ఓరల్ క్యాన్సర్ గ్లోబల్ సమస్య అయిపోయింది ఇప్పుడు. నోటి క్యాన్సర్పై అవగాహన కల్పించడానికి సండే మార్నింగ్ మారథాన్కి సిద్ధమైంది గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్.
కబళిస్తున్న క్యాన్సర్ రాకాసి, ముందే గుర్తించకుంటే పెను ముప్పు. Global Oral Cancer Trust awareness run. ఆందోళన కంటే అవగాహన ముఖ్యం. ఎలా వస్తుందో, ఎలా జాగ్రత్త పడాలో తెలిస్తే సగం సమస్య తీరినట్టే. అందుకే ప్రపంచాన్ని కుదిపేస్తున్న క్యాన్సర్ మహమ్మారిపై ప్రజలను జాగృతం చేస్తోంది మైహోం భుజ వేదికగా గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్. పదండి పరుగు పెడదాం, క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొడదాం అని సమాజాన్ని జాగృతం చేస్తోంది. Say no to drugs, choose a better life, ఇది మారథాన్ నినాదం. క్యాన్సర్ మన చుట్టూ సవాలక్ష జబ్బులున్నా మొత్తం ప్రపంచాన్ని తీవ్రంగా కలవరపెడుతున్న మహమ్మారి ఇదే. ఐసీఎంఆర్ లెక్కల ప్రకారం ప్రతి ఐదేళ్లకు క్యాన్సర్ బాధితుల సంఖ్య పన్నెండు శాతానికి పైగా పెరుగుతోంది. జంక్ ఫుడ్, విచ్చలవిడిగా ప్లాస్టిక్ వినియోగం, శారీరక శ్రమ లేకపోవడం, నిత్య జీవితంలో స్ట్రెస్ లాంటి అనేక అంశాలు క్యాన్సర్ వ్యాప్తికి కారణమవుతున్నాయి. ఆలస్యంగా పెళ్లి చేసుకోవడంతో బిడ్డకు పాలివ్వలేకపోవడం, కుటుంబ నేపథ్యం, ఊబకాయం, ధూమపానం, మద్యపానం అలవాట్ల కారణంగా రొమ్ము క్యాన్సర్ ఎక్కువగా వస్తున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. మంచి జీవనశైలిని అలవాటు చేసుకుంటే దీని నుంచి బయటపడొచ్చు అంటున్నారు వైద్య నిపుణులు.
మైహోమ్ భోజాలో ఉన్న డాక్టర్స్ అందరూ కూడాను కలిసి దీనికి ఈ కార్యక్రమానికి ఫుల్గా హోల్ హార్టెడ్గా సపోర్ట్ చేస్తున్నాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో స్మోకింగ్, ఈ డ్రగ్స్ తీసుకుంటాం, ఈ గుట్కా తింటాం, టోటల్గా అవన్నీ కూడాను తీసుకోకూడదని చెప్పి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం వలన అందరూ కూడాను దీన్ని దీన్ని ఒక పాజిటివ్ కింద తీసుకోవాలని చెప్పి అందరూ అందరూ డాక్టర్స్ను కోరుకుంటున్నాము.
ధూమపానం, తంబాకు నమలడాన్ని కొంతమంది స్టైల్గా భావిస్తారు. కానీ ఇది ఆరోగ్యానికి అత్యంత హానికరం. సిగరెట్లైనా సిగార్లైనా ఎలా వాడినా పొగాకుతో పెనుముప్పే అంటున్నారు. ఏ వయసు వ్యక్తి ఆరోగ్యాన్నైనా ధూమపానం పొగచూరేలా చేస్తుంది. ప్రతి సంవత్సరం పొగాకు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందిని పొట్టన పెట్టుకుంటోంది. పొగాకు వాడకంతో నోటి క్యాన్సర్ కేసులు ఎక్కువవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా పొగాకు వినియోగం పెరుగుతూనే ఉంది. దురదృష్టవశాత్తు యువతలో దీని వాడకం అధికంగా ఉంది. ధూమపానంతో గుండె జబ్బులు, మధుమేహం, దృష్టి, వినికిడి సమస్యలు పెరుగుతున్నాయి.
యూత్కి ఎలా అంటే ఈ స్మోకింగ్ కానీ ఇది ఒక ఆల్కహాల్ తీసుకోవడం చాలా ఫ్యాషనబుల్గా ఫీల్ అవుతున్నారు. దానివల్ల అవేర్నెస్ అనేది పెంచడం చాలా ఇంపార్టెంట్. ఈ అవగాహన లేకుంటే ఫ్యూచర్ తరానికి క్యాన్సర్ అనేది ఎక్కువ అయ్యి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది.
ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్ కాకుండా అనేక ఇతర రకాల క్యాన్సర్లకు ప్రధాన కారణం పొగాకు వాడకం. గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, దీర్ఘకాలిక ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు, దృష్టి, వినికిడి సమస్యలు, దంత సమస్యలకు పొగాకు ప్రధాన కారణం. ఎందుకంటే పొగాకులో అత్యంత విషపూరితమైన పదార్థాలుంటాయి. క్యాన్సర్ కారకాలైన కార్సినోజన్లు, నికోటిన్ ఉంటాయి. ఇందులో నికోటిన్ చాలా హానికరం. తొంభై శాతం ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులకు ధూమపానం కారణమవుతోంది. అలాగే నోటి క్యాన్సర్ ప్రమాదాన్ని ఇది పది రెట్లు పెంచుతుంది.
ఇక్కడ ఓరల్ క్యాన్సర్ అంటే cancer of the mouth, lips, throat, teeth వీటన్నిటికీ సంబంధించిన క్యాన్సర్. సో యూజువలీ ఇది చాలా లేట్గా ప్రజెంట్ అవుతుంది. మనకి వచ్చే వరకు ఆల్మోస్ట్ లేట్ ప్రజెంటేషన్ ఉంటుంది. అండ్ సర్జరీ కంపల్సరీ చేయాల్సి వస్తుంది, కీమోథెరపీ అలాంటివి కూడా ఉంటాయి. సో యూజువలీ అర్లీ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నప్పుడు లైక్ మింగడానికి కష్టం కావడం కానీ, లేదన్నా అల్సర్స్ ఫ్రీక్వెంట్గా వచ్చినప్పుడు బెటర్ తొందరగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే, డెంటిస్ట్కి యూజువలీ చూపించుకుంటే బెటర్.
పొగాకు నోటి కుహరం, గొంతు, అన్నవాహిక, ఊపిరితిత్తులో కణితుల సమస్యను తీవ్రతరం చేస్తుంది. పొగాకు నమలడం లేదా ప్యాక్ చేసిన ఆకులను పీల్చడం వల్ల పేగు సంబంధిత క్యాన్సర్తో పాటు పెదవులు, బుగ్గలు, చిగుళ్ల క్యాన్సర్ బారిన పడే ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుంది. నోటి క్యాన్సర్ నోటి కుహరంలో లేదా నాలుక, కింది పెదవి, చిగుళ్ళు, దవడ లేదా నోటి దిగువ భాగంలో సోకుతుంది. స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది అత్యంత సాధారణ నోటి క్యాన్సర్. ఇది తరచుగా పురుషుల నోటి దిగువ భాగంలో, నాలుకలో కనిపిస్తుంది. అలాగే ఇది మహిళల నాలుక లేదా చిగుళ్లలో కనిపిస్తుంది. నోటి క్యాన్సర్ కేసులు అత్యధికంగా ముప్పై సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వారిలో వెలుగు చూస్తున్నాయి. వీటిని ముందస్తుగా గుర్తిస్తేనే చికిత్సకు శరీరం సహకరిస్తుంది, లేదంటే ప్రాణాంతకంగా పరిణమిస్తుంది.
ఓరల్ క్యాన్సర్ అవేర్నెస్ కోసం అందరికీ, యూత్కి కానీ అండ్ ఈ ఎవరైతే పాన్, గుట్కా అండ్ ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వీటికి ఎవరైతే అడిక్ట్ అయినారో వాళ్ళని, అండ్ ఎవరైతే అడిక్ట్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తీసుకోకుండా ఉండడానికి మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో ట్వంటీయత్ రోజు అందరూ రన్కి వచ్చి సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను.
రోజు రోజుకు పెరుగుతున్న క్యాన్సర్ కేసులు ఆందోళనకు గురిచేస్తున్నాయి. దేశంలో నోటి క్యాన్సర్ కేసులు క్రమంగా పెరుగుతున్నాయని, చివరికి పొగాకు, ఆల్కహాల్ వంటి అలవాట్లు లేని వారిలో కూడా ఇవి విస్తరిస్తున్నాయని తాజా పరిశోధనలు చెబుతున్నాయి. గత పదేళ్ల కాలంలో నోటి క్యాన్సర్ కేసుల్లో యాభై ఏడు శాతం పొగాకు, ఆల్కహాల్ అలవాటు లేనివారే బాధితులు. రానున్న రోజుల్లో ఓరల్ క్యాన్సర్ పాండమిక్గా మారబోతుందంటున్నారు వైద్యులు. ఓరల్ క్యాన్సర్ ప్రమాదాన్ని చేజేతులా కొనితెచ్చుకుంటున్నామంటున్నారు. క్యాన్సర్ అవగాహనలో భాగంగా ఈ నెల ఇరవైవ తేదీన ఆదివారం హైదరాబాద్లో నిర్వహించే మారథాన్లో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ నిర్వాహకులు.
ఓరల్ క్యాన్సర్ అనేది as we go on it's increasing. అది ఇన్సిడెన్స్ అనేది పెరుగుకుంటూ పోతూ ఉంది. అది మనము ఏదైతే అవేర్నెస్ తీసుకురావాలో దానికోసమని ఈ ప్రోగ్రామ్ అనేది చేయబడుతున్నది. ఈ ట్వంటీయత్ ఏప్రిల్ సండే రోజున గ్లోబల్ అవేర్నెస్ రన్ అనేది ఒకటి నిర్వహిస్తున్నాము. దాన్ని మీరందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతంగా చేయడానికి కోరుకుంటున్నాము.
ఆధునిక కాలంలో ఓరల్ క్యాన్సర్ పెను ప్రమాదాన్ని సృష్టించబోతోంది. క్యాన్సర్ను ముందుగా గుర్తిస్తేనే చికిత్సతో ఫలితాలుంటాయని, లేకపోతే ప్రాణానికే ముప్పంటున్నారు వైద్యులు. సరదా కోసం తీసుకునే cigarette, alcohol, drugs, pan Parag లాంటివి మనిషి ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెడుతున్నాయన్నారు. ప్రమాదకర క్యాన్సర్ నుంచి బయటపడేందుకు ముఖ్యమైన మెడిసిన్ అవగాహనే అంటున్నారు వైద్యులు. ఓరల్ క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు ఆదివారం మారథాన్ నిర్వహిస్తున్నామంటున్నారు Global Oral Cancer Trust members doctor Dilip, doctor Deepika. అవగాహన ర్యాలీ కర్టెన్ రైజర్లో భాగంగా మైహోం భుజాలో వైద్యులంతా కలిసి say no to drugs, choose a better life అంటూ పిలుపునిచ్చారు. ఇరవైవ తేదీ టీ వర్క్స్ లో జరిగే మారథాన్లో పాల్గొనాలని, రిజిస్ట్రేషన్ కోసం స్క్రీన్పై కనిపించే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలని కోరారు.
చాలా మందికి తెలియంది ఏంటంటే ఓరల్ క్యాన్సర్ అనేది వస్తుంది పోతుందని కాదండి. Oral cancer is the deadliest killer in India. మన భారతదేశంలో ఎందుకు ఓరల్ క్యాన్సర్ వస్తుందంటే మన ఇండియాలో వాడేది మొట్టమొదటిది ఏంటంటే గుట్కా, సెకండ్ తంబాకు, ఇంకోటి ఏంటంటే స్మోకింగ్, ఇంకోటి ఏంటంటే ఆల్కహాల్. ఇవన్నీ కాంబినేషన్గా మనం జరుగుతుంటాయి, మనం చూస్తుంటాం. ఇవన్నీ ఎక్కడ అలవాటు అవుతున్నాయి స్టూడెంట్స్కి? కాలేజ్లో. కాలేజ్లో మనం ఏం చేసుకోవాలి? అలవాట్లు అనేది కరెక్ట్గా చూసుకోవాలి. అంటే టీచర్స్ చెప్పి కరెక్ట్గా వినాలి. Now it is we we see many students are getting in a wronger way. The right way అనేది ఎక్కట్లా. మా ఉద్దేశంతో ఏంటంటే త్రూ భూజాలో ఉన్న డాక్టర్స్ అందరం కలిసి ఒక వాయిస్ ఫర్ the society ఇస్తున్నాం.
ఈ అవేర్నెస్ దేనికోసం అంటే మన younger youth smoking, drugs, alcohol ఎడిక్షన్కి లోనవుతున్నారు. అండ్ మీరు చూస్తే స్ట్రెస్ రిలీఫ్ కోసం స్మోకింగ్, స్ట్రెస్ రిలీఫ్ కోసం alcohol, and Friday, Saturday, Sunday వస్తే మన పబ్స్ అని ఎలా ఫిల్ అయిపోతాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఈ దీనికి ఏంటంటే సోషల్ డ్రింకింగ్ is okay, పర్లేదు, నెట్టేయచ్చు అనుకుంటాం. బట్ స్టిల్ అడిక్షన్ అయినప్పుడు ఏమైందంటే మన డీ అడిక్షన్ సెంటర్స్ అన్ని ఫిల్ అవుతున్నాయి. చాలామంది పేరెంట్స్ కిడ్స్ సఫర్ అవటం చూస్తున్నారు. సో వీటన్నిటికీ అవేర్నెస్కి ఒక సొసైటీ నుంచి మనం సొసైటీకి ఏదైనా తిరిగి చేద్దాము అనే ఒక ఆలోచనతోనే ఈ గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ స్థాపించబడింది. సో దీనికోసం మన మ్యారథాన్ ఈ Sunday April twentieth twenty twenty five.
గతంతో పోల్చితే దేశవ్యాప్తంగా క్యాన్సర్ పేషెంట్స్ పెరుగుతుండడం వైద్య రంగాన్ని కలవరపెడుతోంది. పెద్దవాళ్లే కాకుండా పసిపిల్లలు కూడా ఈ మహమ్మారి బారిన పడుతున్నారు. అవగాహన లేకపోతే క్యాన్సర్ కడలిలో కొట్టుకుపోయేలా ఉంది ప్రపంచం. అందుకే ఈ మారథాన్ టీ వర్క్స్ నుంచి ఆదివారం ఉదయం ప్రారంభమయ్యే మారథాన్లో అందరూ అడుగులు కలిపి క్యాన్సర్పై కదం తొక్కాలి. ఈ పరుగు క్యాన్సర్ను జయించే మెరుగైన సమాజం కోసం.
దంత సంబంధ సమస్యేమో అనుకుంటాం, నోరు పొక్కుంటుందిలే అని నిర్లక్ష్యం చేస్తాం. నమలడానికి ఇబ్బందైనా, దవడ పట్టేసినా, గొంతు మండుతున్నా తాత్కాలిక ఉపశమనాలతోనే సరిపెట్టేస్తాం. కానీ రోజుల తరబడి ఆ సమస్య అలాగే ఉంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే. మహమ్మారి ఏదో ఒక రూపంలో మన నోటి దాకా వచ్చేసిందని జాగ్రత్త పడాల్సిందే. సరదా కోసం, సోషల్ లైఫ్ కోసం చేసుకున్న కొన్ని అలవాట్లు ఎన్నో జీవితాల్లో క్యాన్సర్కి రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి.
క్యాన్సర్ ఏమాత్రం ఆలస్యమైనా ప్రాణాలను కబళించే మహమ్మారి. మొత్తం క్యాన్సర్ సంబంధిత మరణాలలో ఓరల్ క్యాన్సర్ వాటా రెండు శాతం పైనే అని ఓ అంచనా. ఇంతటి ప్రమాదకరమైన నోటి క్యాన్సర్ కేవలం చిన్న చిన్న తప్పిదాలతో మనిషిని మృత్యువు అంచులకు తీసుకువెళ్తోంది. నోటిలో వృద్ధి చెందే క్యాన్సర్లను ఓరల్ క్యాన్సర్ అంటారు. పెదవులు, చిగుళ్ళు, నాలుక, బుగ్గల లోపల నోటి పైకప్పు భాగాలను ప్రభావితం చేస్తుంది నోటి క్యాన్సర్.
ఎయిత్ గ్రేడ్ స్టూడెంట్స్ నుంచి we are seeing these complaints. అది ఓవర్ అ పీరియడ్ చాలా పెద్దగా తయారయ్యి లేటర్ ఈ క్యాన్సర్లోకి ఎండప్ అవుతుందండి. మీరు ఎర్లీగా అవేర్నెస్ తెచ్చుకొని ఎర్లీగా దాన్ని కనుక కట్ డౌన్ చేయగలిగితే we can prevent a lot. And ఒక్కసారి అది వచ్చింది అంటే వాళ్ళ mental functioning, executive functioning, problem solving and even గుటక వేయాలి అన్నా, ఫుడ్ తినాలి అన్నా కూడా చాలా కష్టమవుతుంది. And it's going to be a permanent change of the ఆ స్వాలోయింగ్ ఫిజియాలజీ అనేది మారిపోతుందండి. So parents, please be aware.
ఆధునిక కాలంలో యువతపై నోటి, దవడ, నాలుక క్యాన్సర్లు పంజా విసురుతున్నాయి. వీటినే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్లుగా వ్యవహరిస్తుంటారు. నిషేధమున్న గుట్కా, ఖైనీ, తంబాకు తదితర పాన్ మసాలాల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. చిన్న వయసులోనే చాలా మంది గుట్కా, పాన్ మసాలా, ధూమపానం లాంటి అలవాట్లకు బానిసలైపోయి నోటి, నాలుక, గొంతు, ఇతర క్యాన్సర్ల బారిన పడుతున్నారు. బాధితుల్లో ఎక్కువ మంది ఇరవై ఐదు నుంచి నలభై ఐదేళ్ల వయసు వారే. బతుకుదెరువు కోసం దూర ప్రాంతాల నుంచి వస్తున్న యువత పాన్ మసాలా, గుట్కా లాంటి వాటికి బానిసలుగా మారుతున్నారు. దవడ కింద గంటల తరబడి గుట్కా, ఖైనీలు ఉంచుకునే అలవాటు కొందరుకుంటుంది. ఈ కారణంతో ఏర్పడే పూత పుండుగా మారి క్యాన్సర్కు దారితీస్తుంది. ఆందోళనకర విషయం ఏంటంటే బాధితుల్లో ఎనభై శాతం మంది వ్యాధి ముదిరాకే డాక్టర్లను సంప్రదిస్తున్నారు. పదిహేనేళ్ల వయసులో గుట్కా, ఖైనీ లాంటి పొగాకు పదార్థాలకు అలవాటు పడితే పాతికేళ్లొచ్చేసరికి నోటి క్యాన్సర్గా మారుతుంది అంటున్నారు వైద్య నిపుణులు. కొన్ని సందర్భాల్లో ముందే ఈ లక్షణాలు మొదలవుతాయి. నోరు, నాలుక, దవడ క్యాన్సర్లను తొలి దశలోనే గుర్తిస్తే వాటిని నయం చేయొచ్చు. చేయి దాటిపోయాక వచ్చే కేసుల్లో దవడ, నాలుక తొలగించాల్సి వస్తుంది. ఓరల్ క్యాన్సర్ లక్షణాల విషయానికొస్తే తరచూ జ్వరం వస్తుంది. బరువు తగ్గడం, నీరసం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఆకలి మందగిస్తుంది. గొంతు బొంగురుపోవడమే కాకుండా మింగడానికి కూడా కష్టమవుతుంది. నోట్లో దవడలు, నాలుకపై పుండ్లు ఓరల్ క్యాన్సర్ సంకేతాలు.
హైదరాబాద్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో గడిచిన నాలుగేళ్లుగా నమోదైన నోటి క్యాన్సర్ల కేసులనే చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో పంతొమ్మిది వందల పన్నెండుగా ఉన్న కేసులు రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు వేల రెండు వందల ఇరవైకి పెరిగిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో ఏకంగా రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు కేసులు నమోదయ్యాయి. పోయిన ఏడాది కూడా రెండు వేల పైచిలుకు కేసులు నమోదయ్యాయి. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ తెలిసే విషయం. కానీ ఆధునిక జీవనశైలికి అలవాటు పడి రోగాలను ఆహ్వానిస్తున్నారు. తెలియకుండానే క్యాన్సర్ల లాంటి రుగ్మతల బారిన పడుతున్నారు. ముఖ్యంగా youth cool drinks, energy drinks అంటూ తీపి పానీయాలకు బానిసలవుతున్నారు. తాజాగా జరిగిన ఒక అధ్యయనంలో షాకింగ్ విషయాలు వెలుగులోకొచ్చాయి. రోజుకో కూల్ డ్రింక్ తాగే మహిళలకు నోటి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఐదు రెట్లు ఎక్కువ అని తేలింది. నోటి కుహరంలో ఏర్పడే క్యాన్సర్ మహిళల్లో వేగంగా పెరుగుతోందని వాషింగ్టన్ యూనివర్సిటీ అధ్యయనంలో వెల్లడైంది. పొగ తాగని, మద్యం సేవించని యువతుల్లో క్యాన్సర్ కేసులకు ఆహారపు అలవాట్లే ప్రధాన కారణమంటున్నారు పరిశోధకులు. తీపి పదార్థాలు నేరుగా క్యాన్సర్కు కారణం కాకపోయినా వాటితో ఊబకాయం వస్తుంది. ఒబెసిటీ అనేక రకాల క్యాన్సర్లకు, ముఖ్యంగా నోటి క్యాన్సర్కు ప్రధాన ప్రమాద కారణమని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. తీపి పానీయాలతో వచ్చే శరీరంలో మంట, డయాబెటీస్ వంటి సమస్యలు కూడా పరోక్షంగా క్యాన్సర్కు కారణమయ్యేవే అని చెబుతున్నారు. నోటి క్యాన్సర్ నోరు, గొంతు నుంచి మెడ, తల భాగాలకు వ్యాపిస్తుంది. నోటి కుహర క్యాన్సర్ నిర్ధారణ అయిన బాధితుల్లో ఐదేళ్ల తర్వాత అరవై మూడు శాతం మంది ప్రాణాలతో బయటపడ్డారంటున్నాయి వైద్య వర్గాలు. పెదవిపై లేదా నోటి లోపల పుండ్లు సులభంగా రక్తస్రావం అవుతాయి. రెండు వారాల్లో నయం కావు. నోటిలో కారణం లేకుండా రక్తస్రావం జరగడం, మొహం, మెడపై లేదా నోటిలో తిమ్మిరి, నొప్పి లేదా సున్నితత్వం కనిపించడం, నమలడం, మింగడం, మాట్లాడడం, దవడ లేదా నాలుకను కదిలించడంలో ఇబ్బంది, కారణం లేకుండా బరువు తగ్గడం, ఎక్కువ కాలం పాటు నోటి దుర్వాసన కనిపిస్తే తేలిగ్గా తీసుకోవద్దంటున్నారు వైద్య నిపుణులు.
నోటి క్యాన్సర్కి దారితీసే దురలవాట్ల గురించి, ఆహారపు అలవాట్ల గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ పరిమితికి మించి మౌత్ వాష్ వాడడం కూడా ఓరల్ క్యాన్సర్కి దారితీయొచ్చు. తమలపాకుతో పాటు వేసుకునే వక్క కూడా క్యాన్సర్ కారకమని తెలిస్తే తాంబూలం ఇక గొంతు దిగదేమో.
ధూమా, మద్యపానాలు, పాన్ పరాగులే కాదు, నోటి క్యాన్సర్కు మరెన్నో అలవాట్లు, పొరపాట్లు కూడా కారణమవుతుంటాయి. నోటి పరిశుభ్రత కోసం వాడే మౌత్ వాష్ కూడా మితిమీరితే ఓరల్ క్యాన్సర్ కి దారితీయొచ్చు అంటున్నారు వైద్యులు. ఇక వక్క కూడా ఈ మహమ్మారి సోకడానికి కారణమవుతుందని చెబుతున్నారు. నోటి క్యాన్సర్లో నోటి మరియు గొంతు వెనుక భాగాల క్యాన్సర్లు ఉంటాయి. నోటి క్యాన్సర్లు నాలుకపై, నోటి చిగుళ్లను కప్పి ఉంచే కణజాలంపై, నాలుక కింద, నాలుక బేస్లో, నోటి వెనుక భాగంలో, గొంతు ప్రాంతంలో అభివృద్ధి చెందుతాయి. గొంతు క్యాన్సర్లలో ఎక్కువ భాగం హ్యూమన్ పాపిల్లోమా వైరస్ వల్ల సంభవిస్తాయి. హెచ్పివి సిక్స్టీన్ పాజిటివ్తో నోటి క్యాన్సర్ సోకే సమస్య ఇటీవలి కాలంలో పెరుగుతుంది.
పోషకాహార లోపం, పండ్లు, కూరగాయలు తక్కువగా ఉన్న ఆహారం నోటి క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. జన్యుపరమైన లోపాలు, వారసత్వంగా వచ్చే రుగ్మతలు కూడా గొంతు క్యాన్సర్కు దారితీయొచ్చంటున్నారు. కొన్ని సందర్భాల్లో సూర్యరశ్మి కూడా పెదవి క్యాన్సర్కి కారణమవ్వచ్చు. నోటి క్యాన్సర్కి త్వరగా వ్యాప్తి చెందే లక్షణం ఉంది. అందుకే దాన్ని ముందస్తుగా గుర్తించడం ముఖ్యం. దంత పరీక్షలకు వెళ్ళినప్పుడు మనం చెప్పే లక్షణాలను బట్టి డాక్టర్కి ఏదైనా అసాధారణంగా కనిపిస్తే క్యాన్సర్ పరీక్షలకు సిఫారసు చేసే అవకాశం ఉంటుంది. ముందే గుర్తిస్తే ఓరల్ క్యాన్సర్ ని నయం చేయొచ్చంటున్నారు వైద్యులు. నోటి క్యాన్సర్ కు సర్జరీతో పాటు రేడియేషన్ థెరపీ లేదా కీమోథెరపీ ద్వారా చికిత్స చేస్తారు. మరో చికిత్సా విధానం టార్గెటెడ్ థెరపీ. ఇది క్యాన్సర్ కణాలను ఖచ్చితంగా గుర్తించడానికి, దాని ప్రభావాన్ని తగ్గించడానికి మందులను ఉపయోగించే చికిత్స. ఇమ్యూనోథెరపీ రోగనిరోధక శక్తిని మెరుగుపరచడానికి శరీరంలోని సహజ రక్షణ వ్యవస్థలతో పనిచేస్తుంది. సాధారణ ఆరోగ్యం, నోటిలో, గొంతులో క్యాన్సర్ ఎక్కడ ప్రారంభమైందని కణితి పరిమాణాన్ని బట్టి చికిత్స ఆధారపడి ఉంటుంది.
సో ఖచ్చితంగా ఈ మ్యారథాన్కి మీరందరూ రిజిస్టర్ అవ్వండి. మీరు రిజిస్టర్ అవ్వడానికి మా website global oral cancer trust dot ఓఆర్జీకి వెళ్ళండి, అందులో స్కాన్ చేయొచ్చు. లేదా మా Instagram I D global oral cancer trust ఉంది, దాని నుంచైనా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో మన యూత్ని, మన జనరేషన్ని కాపాడటం మన చేతుల్లోనే ఉంది. దీనికోసం మీరందరూ తప్పకుండా ప్రయత్నించండి. నేను వస్తున్నాను, మరి మీరు వస్తున్నారా ఆ రోజు?
దురలవాట్లు లేని వాళ్ళకి ఓరల్ క్యాన్సర్ రావచ్చు. ఆహారపు అలవాట్లు ఈ రుగ్మతకు కారణం కావచ్చు. ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా ఎవరైనా దీని బారిన పడొచ్చు. అందుకే ప్రజలను చైతన్యపరచడానికి గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ నీడన మైహోం భుజాలో సమావేశమయ్యారు వైద్య నిపుణులు. ఏప్రిల్ ఇరవై ఉదయం ఆరు గంటలకు మొదలయ్యే ఈ మారథాన్ కోసం, మనలో చైతన్యం కోసం పదండి, ఈ పరుగులో మనమంతా భాగస్వాములవుదాం.